నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగ్వర్ష కొండాపూర్ బొటానికల్ గార్డెన్ రోడ్లో ఉందండి. రంగ్వర్ష వారి నుంచి రెండు సంవత్సరాలుగా నేను చీరలు అందిస్తూనే వస్తున్నాను. బడ్జెట్ రేంజ్లో చాలా బాగుంటాయి. పండగల స్పెషల్గా చాలా మంచి శారీస్ని మీకు అందిస్తూ వస్తున్నాము. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే. ఇక ఊర్లకు వెళ్ళే వారికి ఏంటంటే పెద్దవారికి, ఇంట్లో ఉన్న అత్తగారికి, అమ్మకి అలా తీసుకెళ్లాలనుకునే వారికి రంగ్వర్ష బెస్ట్ అని చెప్పచ్చు. అన్నీ అంటే చెట్టినాడు కాటన్ నుంచి మొదలు పెడితే Kanchi cotton, south cotton, khadi cotton, ఇలా మిడిల్ ఏజ్ వాళ్ళు కట్టుకునేవాళ్ళు, తర్వాత పెద్ద వయసు వారు కట్టుకునేవారు, యంగ్ జనరేషన్ కట్టుకునేవారు, ఇలా ఆల్ వెరైటీస్ ఉంటాయండి. మీరు పర్చేజ్ చేయాలనుకుంటే డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. లేదు ఇలా వీడియోలో చూపించినవి కూడా మీరు డైరెక్ట్ పర్చేజ్ చేసేసుకోవచ్చు. క్వాలిటీ బాగుంటుంది, ధర తక్కువ. మరి ఆలస్యం చేయొద్దు, డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం. ఈ రోజు మనం రంగవర్ష సారీస్లో సంక్రాంతి స్పెషల్ కలెక్షన్స్ చూడబోతున్నామండి. Complete bamboo silk sarees, matka silk sarees and banana silk sarees చూడబోతున్నాము. బనానా సిల్క్ సారీస్ అనేది మనం నాగశ్రీ మేడం ఉన్నప్పుడు కూడా చూపించాము, చాలా మందికి నచ్చింది. సో ఈ రోజు బనానా సిల్క్లోనే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ సారీస్ అనేది చూడబోతున్నాము. సో ఫస్ట్ వచ్చి మనం బ్యాంబూ సిల్క్ చూస్తున్నాము. ఇది బ్యాంబూ సిల్క్లో మార్బుల్ ప్రింట్ అని చెప్తామండి. కొత్త ప్యాటర్న్ బ్యాంబూ సిల్క్లో మధ్యలో మొత్తం మనకి మార్బుల్ స్టైల్ ప్యాటర్న్ వస్తుంది. Multi colour marble style pattern వచ్చి బోత్ సైడ్స్ ఇలా షిబోరి ప్రింటెడ్ బార్డర్స్ వస్తున్నాయి. సారీ బాడీ అయితే కంప్లీట్ గోల్డ్ జరీలో మొత్తం స్ట్రైప్ ప్యాటర్న్ ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు అయితే సేమ్ అదే షిబోరి ప్యాటర్న్ ఉంటుంది అండ్ మొత్తం సీక్వెన్స్ వర్క్ అనేది పళ్ళుకుంటుంది. బ్లౌజ్ ఏమో ఇలా కాంట్రాస్ట్ కలర్లో మొత్తం షిబోరి ప్రింటెడ్ బ్లౌజ్. ఈ సారీ ప్రైస్ మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో దీంట్లో కలర్స్, సో ఇది బాడీ కలర్ వస్తుంది మనకి అండ్ ఇది పళ్ళు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది నెక్స్ట్ అండి. సో మనకి పళ్ళు ఏం కలర్ ఉంటుందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ అయితే మనకు వస్తుంది. సో ఇది నెక్స్ట్ వన్. సో ఏ సారీ అయినా మీకు ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది, with in India free shipping ఉంటుంది. అండ్ ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్. సో అన్నీ మనకి కొత్త ప్రింట్స్, ట్రెండీ ప్రింట్స్ అనమాట. దీంట్లో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ బ్యాంబూ సిల్క్లోనే బార్డర్లెస్ సారీ, మొత్తం గోల్డ్ స్ట్రైప్స్ అనేది బాడీకి వస్తుంది అండ్ బాడీ మొత్తం కాంట్రాస్ట్ వైట్ కలర్లో మొత్తం bandhani print and shibori print అనేది వస్తుంది. అండ్ దీనికి మనకి కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. గ్రీన్కి లైట్ గ్రీన్ షేడ్కి మొత్తం థ్రెడ్ వీవింగ్ పళ్ళు వచ్చింది అండ్ సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది పళ్ళుకి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ సారీ మనకి విత్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. సో హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ సారీ సరిపోతుంది. ఇవి ప్రైస్ మనకి లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ ఉంటుంది. సో ఇది సో ఇది బాడీ కలర్, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్ మనకి సేమ్ ఉంటుంది.
సో ఇది నెక్స్ట్ పర్పుల్ విత్ మనకి ఒక ఆనియన్ పింక్ షేడ్లో వస్తుంది సారీ. అండ్ ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్. ఇది కూడా డార్క్ బ్రౌన్ షేడ్కి కాంట్రాస్ట్ రెడ్ కలర్లో పళ్ళు వస్తుంది. ప్రైస్ ఏమో లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ వన్. ఇది వచ్చి మనకి నేవీ బ్లూ కలర్లో సారీ అనేది ఉంటుంది. బాడీ మొత్తం షిబోరి ప్రింట్ ఉంది. ఇది కూడా ప్యాటర్న్ చాలా బాగుంటుంది. ఇలా గోల్డ్ అండ్ థ్రెడ్ వీవింగ్ అనేది బాడీకి వస్తుంది. అది కాకుండా మొత్తం షిబోరి ప్రింట్ అనేది బాడీకి ఉంటుంది. Both sides gold zari weave borders వస్తున్నాయి. ఇది పళ్ళు. పళ్ళు మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది అండ్ మనకి సీక్వెన్స్ వర్క్ అనేది పళ్ళుకి వస్తుంది. అండ్ దీనికి వస్తున్న బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సో పళ్ళు కలర్ ఏముంటుందో ఆ కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది కూడా ప్రైస్ వచ్చి లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూపిస్తాను. సో దీంట్లో కూడా మనకి డిఫరెంట్ కలర్స్ ఆప్షన్స్ అనేది ఉంటుంది. ఇది డార్క్ గ్రేకి లైట్ గ్రే కలర్ కాంబినేషన్. ఇది నెక్స్ట్ కలర్. ఇది పర్పుల్ విత్ ఆనియన్ పింక్. ఇది గ్రీన్ కలర్కి మనకి లైట్ గ్రీన్ షేడ్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. And next navy blue colour. Navy blue కలర్కి sky blue colour blouse. So ఇది కూడా మనకి సిక్స్ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా మీకు లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. సరే ఫాస్ట్. ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్. ఇది మట్కా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మనం ఫస్ట్ టైం నాగశ్రీ మేడం వీడియోస్లో చూపిస్తున్నాము. మట్కా సిల్క్ బార్డర్లెస్ సారీ. కంప్లీట్ మనకి గోల్డ్ వీవింగ్ ఉంటుంది. ఇలా సిల్వర్ వీవింగ్ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో వీవింగ్ వస్తుంది. బార్డర్లెస్ సారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుందండి. ఏ ఏజ్ గ్రూప్ అయినా మంచిగా సెట్ అవుతున్నట్టు ఈ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళులో కూడా కంప్లీట్ ఎంబ్రాయిడరీ అనేది ఉంటుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ మనకి ఇది. మట్కా సిల్క్ అనేది మీకు అందరికీ తెలిసిందే ఫ్యాబ్రిక్. టసర్ అండ్ మనకి జూట్ మిక్స్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఫ్లో కూడా మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు వస్తున్న పండగలకి మంచిగా సెట్ అవుతున్న ఫ్యాబ్రిక్ ఇది. అండ్ దీనికి బ్లౌజ్ అనేది ఇలా బ్లౌజ్ కూడా మొత్తం వర్క్ వచ్చింది మనకి. కంప్లీట్ గోల్డ్ జరీ వీవింగ్ అనేది బ్లౌజ్కి ఉంటుంది ఇలా. సో ఇది price two thousand three ninety free shipping. దీంట్లో కలర్స్ చూపిస్తాను. సో అన్ని ఫెస్టివల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Navy blue colour, grey colour and sea green colour. So దీంట్లో మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఏదైనా మీకు only two three nine zero free shipping. Design matka సిల్క్లో ఇది ఎలా అంటే మనకి బాడీ మొత్తం చిన్న gold zari weaving, copper zari weaving motifs వస్తుంది. బార్డర్ ఏమో పెద్దగా ఉంటుంది, ఒక టెన్ టు ట్వెల్వ్ ఇంచెస్కి మొత్తం ఇలా మనకి ఎంబ్రాయిడరీ, మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ అనేది బార్డర్కి వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళులో కూడా కంప్లీట్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. అండ్ బాడీ మొత్తం సేమ్ ఇలా ఫుల్ ఎంబ్రాయిడరీ అనేది మనకు వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. ఇలా పిస్తా గ్రీన్ కలర్లో బ్లౌజ్ అనేది వస్తుంది. ప్రైస్ ఏమో two three nine zero free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం.
సో ఇది next colour combination orange colour saree. And ఇది next one olive green colour. So దీనికి ఆలివ్ గ్రీన్కి మనకి పర్పుల్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. అండ్ లైట్ పీ ఆరెంజ్ షేడ్కి ఇలా పిస్తా గ్రీన్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మనకి ఎవరికైనా మంచిగా సెట్ అవుతున్న సారీస్ ఇవి. ప్రైస్ ఏమో two three nine zero free shipping. Next fabric ఇది నెక్స్ట్ అండి banana silk saree. Banana silk సారీలో ఇది కొత్త ప్యాటర్న్. ఇది ఫస్ట్ టైం మనం చేస్తున్న వీడియో. ఎలిఫెంట్ గ్రే కలర్కి ఇలా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో పళ్ళు వస్తుంది. సో వన్ సైడ్ మనకి బార్డర్ ఉంటుంది, ట్రెడిషనల్ స్టైల్ బార్డర్స్ వస్తున్నాయి. మొత్తం మనకి టెంపుల్ వీవింగ్ ఇలా థ్రెడ్ వీవింగ్లో బార్డర్ వచ్చింది. అండ్ కింద గ్యాప్ బార్డర్లో ఫ్లోరల్ వీవింగ్ అండ్ ఇలా చిన్న జామెట్రికల్ వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. Navy blue and this colour, ఇది వచ్చి డ్యూవల్ కలర్ అండి. నేవీ బ్లూ అండ్ ఈ గ్రీన్ మిక్స్ షేడ్ షేడ్ ఇది. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మనకి ట్రెడిషనల్ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో పళ్ళు. బనానా సిల్క్ శారీస్ అనేది మీకు తెలుసు, బనానా మనకి fibre and viscose silk mix చేసిన ఫ్యాబ్రిక్ ఇది. సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్ ఉంటుంది. ఈ శారీస్కి మనకి బ్లౌజెస్ ఉండదు. సో శారీ లుక్ అయితే కంప్లీట్ లుక్ ఇలా ఉంటుంది. Price nineteen ninety free shipping. So ఇది సేమ్ అదే ప్యాటర్న్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్. ఇది మనకి మస్టర్డ్ కలర్ శారీ, దానికి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో పళ్ళు వస్తుంది. బాడీ మొత్తం మనకి ఇదే షేడ్ ఉంటుంది, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. అండ్ ఇది కూడా same price nineteen ninety free shipping. ఇది నెక్స్ట్ వన్, ఇదేమో మనకి పీచ్ కలర్లో వస్తుంది సారీ. బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తున్నాయి. ట్రెడిషనల్ మనకి సిల్క్ సారీస్లో వస్తున్న సేమ్ ప్యాటర్న్ వస్తుంది. సో పీచ్ కలర్లో ఇలా కాంట్రాస్ట్ బ్లాక్ కలర్లో బాడీ మొత్తం థ్రెడ్ వీవ్ మోటివ్స్ వస్తుంది. బోత్ సైడ్స్ పర్పుల్ కలర్లో copper zari weaving borders, border మొత్తం మనకి ఎలిఫెంట్ వీవింగ్ అనేది వస్తుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు అయితే వన్ మీటర్కి పళ్ళు ఉంటుంది. కంప్లీట్ హ్యాండ్ వీవ్ సారీస్ ఇవి. కాంట్రాస్ట్ రాయల్ బ్లూ కలర్లో పళ్ళు ఉంటుంది. గ్రీన్ అండ్ బేజ్ కలర్లో పళ్ళు కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది కూడా price same nineteen ninety free shipping. ఇది నెక్స్ట్ వన్, ఇది కూడా మనకి rust, dark rust shade, maroon shade అని చెప్పొచ్చు. ఆ షేడ్లో మనకి కాంట్రాస్ట్ గ్రే కలర్లో పళ్ళు వస్తుంది. దీంట్లో కూడా మనకి టెంపుల్ వీవింగ్ ఉంటుంది. కింద వీవింగ్ చూసారంటే మొత్తం రుద్రాక్షం style weaving and fish weaving అని చెప్తాం కదా, అలాంటి వీవింగ్ అనేది బార్డర్కి ఇచ్చారు. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది సారీ. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. Exclusive colour combination. Price same nineteen ninety free shipping. And ఇది నెక్స్ట్ అండి, ఇది మొత్తం వనసింగారం weave banana silk saree. So మనకి బాడీ మొత్తం ఇలా వనసింగారం వీవింగ్ అనేది బాడీకి వస్తుంది. కంప్లీట్ కాపర్ జరీ వీవింగ్ మనకి బాడీకి వస్తుంది. బోత్ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్స్ అనేది వస్తుంది. గ్యాప్ బార్డర్స్ చెప్తారు కదా, అలాంటి బార్డర్ అనేది మనకి బోత్ సైడ్స్ వస్తుంది. సో మనకి ఈ బార్డర్లో కూడా వనసింగారం వీవింగే ఉంటుంది. ఈ బార్డర్ పైన ఉన్న బార్డర్ రెండింటికి వనసింగారం వీవింగ్ వస్తుంది. అండ్ బాడీలో కూడా మధ్యలో పోర్షన్ మొత్తం వనసింగారం ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ పింక్ కలర్లో పళ్ళు ఉంటుంది. అండ్ సారీ బాడీ మొత్తం గ్రీన్ కలర్లో ఉంటుంది. ప్రైస్ సారీ ప్రైస్ వచ్చి two four eight zero free shipping. ఇది నెక్స్ట్ వన్ బనానా సిల్క్ శారీలోనే మొత్తం బాడీ మొత్తం మనకి టెంపుల్ ఆర్కిటెక్చర్ స్టైల్ వీవింగ్ వస్తుందండి. హనీ కలర్ శారీకి కాంట్రాస్ట్ రాయల్ బ్లూ కలర్లో పళ్ళు అండ్ బాడీ మొత్తం మనకి ప్లెయిన్ ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ మాత్రం మనకి ఇలా వస్తుంది. అండ్ ఇది కూడా ప్రైస్ అనేది one six nine zero free shipping. So ఇది వచ్చి కలర్ కాంబినేషన్ చాలా different colour combination and copper zari weave borders అయితే బోత్ సైడ్స్ వస్తుంది. నెక్స్ట్ వన్ బనానా సిల్క్లో మనం ట్రెడిషనల్గా ఎప్పుడు చూస్తున్న డిజైన్ ఇది. కలర్ కాంబినేషన్స్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. బార్డర్లెస్ బనానా సిల్క్ శారీ. దీంట్లో మనకి ఇలా థ్రెడ్ వీవింగ్ అనేది ఉంటుంది. బ్రౌన్ కలర్లో ఎల్లో బేస్ మీద బ్రౌన్ కలర్లో పెద్ద థ్రెడ్ వీవింగ్ అనేది బార్డర్స్ లాగా పైన బాడీకి వస్తుంది. కింద మొత్తం ఇలా చిన్న చిన్న వీవ్ బార్డర్స్ వస్తుంది. పళ్ళు అయితే కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో ఉంటుంది పళ్ళు. అండ్ ఇది price fifteen hundred free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో దీంట్లో ప్రతి కలర్ మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది మనకి గ్రీన్ కలర్ సారీ, దానికి we have sorry maroon colour sari, దానికి మనకి గ్రీన్ కలర్లో పళ్ళు వచ్చింది. అండ్ ఇది మనకి green colour sari, parrot green colour సారీకి కాంట్రాస్ట్ రస్ట్ కలర్ పళ్ళు. అండ్ ఇది వచ్చి మనకి onion pink colour sari. So ఇది సారీ అండ్ ఇది పళ్ళు. సో అన్నీ ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను, బట్ మీకు కలర్ కాంబినేషన్ అర్థమవుతుంది. సో దీనికి మెరూన్ వస్తుంది, మనకి బాడీ మెరూన్ వస్తుంది, పళ్ళు ఏమో ప్యారెట్ గ్రీన్ కలర్లో వస్తుంది. Price one five double zero free shipping. The next pattern banana సిల్క్లో మనకి బాడీ ప్లెయిన్ ఉంటుంది and both sides copper zari weave borders వస్తున్నాయి. ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ సారీస్ అండి. ప్యూర్ సిల్క్ సారీస్ వేస్తున్న లుక్ మనకి ఈ సారీలో వస్తుంది. పర్పుల్ కలర్ సారీకి కాంట్రాస్ట్ మనకి బ్రౌన్ షేడ్, లైట్ బ్రౌన్ షేడ్లో బార్డర్ వస్తుంది అండ్ దానికి కాపర్ జరీ వీవింగ్ పళ్ళు ఉంటుంది. ఇది కంప్లీట్ మనకి పళ్ళు లుక్, బేజ్ కలర్లో పళ్ళు అనేది ఇలా ఉంటుంది. ఇది price one six nine zero free shipping. దీంట్లో కలర్స్ చూద్దాం. సో ఇవి దీంట్లో వస్తున్న కలర్స్. సో ఇది మనకి purple colour sari, again beige కలర్లో పళ్ళు. ఇది green colour sari, pink colour పళ్ళు వస్తుంది. అండ్ ఇది మనకి purple colour sari and parrot green కలర్లో పళ్ళు వస్తుంది. సో కలర్ కాంబినేషన్స్ ఒకటే మనకి డిఫరెంట్ ఉంటుంది, వీవింగ్ అయితే సేమ్ ఉంటుంది అండ్ బాడీ మొత్తం దీనికి ప్లెయిన్ వస్తుంది. Price one six nine zero free shipping. ఇది నెక్స్ట్ వన్ వనసింగారం weave banana silk sari. So body మొత్తం మనకి కాపర్ జరీ వీవింగ్, వనసింగారం వీవింగ్ ఉంటుంది. టూ సైడ్స్ ఇలా రుద్రాక్షం స్టైల్ వీవ్ బార్డర్స్ వస్తాయి, మధ్యలో పెద్ద గ్యాప్ బార్డర్ వస్తుంది అండ్ బోత్ సైడ్స్ వనసింగారం వీవ్ బార్డర్స్ వస్తుంది. సో కలర్ కాంబినేషన్స్ ఈ సారీలో ఉన్న స్పెషాలిటీ అండి. పీకాక్ బ్లూ కలర్ సారీకి కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో పళ్ళు అనేది వచ్చింది. దీనికి ప్రైస్ వచ్చి two four eight zero free shipping. దీంట్లో కలర్స్ చూద్దాం. సో దీంట్లో ఇదైతే సింగిల్ షేడ్ ఉంటుంది మనకి, బాడీ అండ్ పళ్ళు మొత్తం ఒకటే కలర్ వస్తుంది.
ఇది next colour option, peach colour శారీకి మనకి ఇలా ఆరెంజ్ కలర్లో పళ్ళు వచ్చింది. Next one red colour, pink reddish pink colour శారీకి గ్రీన్ కలర్లో పళ్ళు వస్తుంది. ఇది మనకి పింక్ కలర్ శారీ కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు. ఇది నెక్స్ట్ గ్రే కలర్ శారీకి మనకి బ్లూ కలర్లో పళ్ళు వస్తుంది. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలో జస్ట్ మా నంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు డీటెయిల్స్ అనేది పంపిస్తారు. మీ శారీ అనేది బుక్ చేసుకోవచ్చు. So almost six to seven colours ఉన్నాయి. ఏదైనా two four eight zero free shipping. ఇవి నెక్స్ట్ ప్యాటర్న్ అండి. మనకి ఎలా కంచిపట్టులో కలంకరీ ప్రింటెడ్ కంచిపట్టు శారీస్ ఉన్నాయో సేమ్ బనానా సిల్క్లో కూడా మనకి కలంకరీ ప్రింటెడ్ శారీస్ ఉన్నాయి. సో ఇది బనానా సిల్క్ శారీలో గ్రీన్ కలర్ బేస్కి ఇలా multi colour Kalamkari style print వచ్చింది. అండ్ దీంట్లో కూడా మనకి సెల్ఫ్ వీవింగ్, సెల్ఫ్ ప్రింట్ అనేది ఉంటుంది. గ్రీన్ మీద స్క్రీన్ ప్రింటెడ్ సెల్ఫ్ ప్రింట్ ఉంటుంది. And again Kalamkari print multi కలర్లో వస్తుంది. బోత్ సైడ్స్ ఇలా వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది బేజ్ కలర్ పళ్ళు. సో కంప్లీట్ బేజ్ కలర్లో పళ్ళు ఉంటుంది. సో బనానా సిల్క్ శారీస్ దేనికి మనకి బ్లౌజెస్ అనేది రాదు. ఇది కూడా price two eight five zero free shipping.
Photo పెడితేనే మీకు కన్ఫర్మ్ అవుతుంది.
So ఇది next colour combination printed banana silk శారీస్లో శారీ బాడీ మొత్తం పీచ్ కలర్లో ఉంటుంది. పీచ్ కలర్ శారీకి మల్టీ కలర్ కలంకరీ ప్రింట్ వస్తుంది. బోత్ సైడ్స్ ఇలా ఆలివ్ గ్రీన్ కలర్లో వనసింగారం వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది పళ్ళు, ప్యారెట్ గ్రీన్ కలర్లో పళ్ళు ఉంటుంది. Price two eight five zero free shipping.
వెబ్సైట్లో అయితే డిస్పాచ్ ఉంది.
ఇది కూడా చాలా బాగుంటుంది. Different colour combination, sky blue colour sari. So sky మంచి పేస్టల్ షేడ్ అండి. స్కై బ్లూ బేస్కి కలర్ కాంబినేషన్స్ కూడా ప్రింట్ చాలా డిఫరెంట్గా వచ్చింది. బోత్ సైడ్స్ గ్రీన్ కలర్లో ఇలా వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. అండ్ ఇది పళ్ళు, కంప్లీట్ గ్రీన్ కలర్లో స్ట్రైప్ పళ్ళు అనేది ఉంటుంది. Price two eight five zero free shipping.
Instagram book చేసేయండి. మీకు దాంట్లోనే
ఇది next one same Kalamkari printed banana silk శారీలో గ్యాప్ బార్డర్స్ అనేది వచ్చింది. మనకి బాడీ మొత్తం ఇలా కలంకరీ ప్రింట్ ఉంటుంది. అండ్ బోత్ సైడ్స్ మీరు చూసారంటే ఇలా గ్యాప్ బార్డర్స్ లాగా మనకి వనసింగారం వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. అండ్ టెంపుల్ వీవింగ్ కూడా బార్డర్కి వస్తుంది. సో ప్రింట్ వస్తుంది అండ్ బోత్ సైడ్స్ వీవింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు అయితే మనకి వన్ మీటర్కి కాంట్రాస్ట్ ఆనియన్ పింక్ కలర్ పళ్ళు. Price two eight five zero free shipping. ఇది next one lemon yellow shaded, lemon yellow and green mixed colour combination అండి సారీ. దాంట్లో కూడా ఇలా మల్టీ కలర్ ఫ్లోరల్ ప్రింట్స్ అనేది బాడీకి వస్తుంది. అండ్ దీనికి కాంట్రాస్ట్ మనకి స్టీల్ గ్రే కలర్లో బార్డర్ వస్తుంది. దాని మీద కాపర్ జరీ వీవింగ్ అనేది ఉంటుంది. ఇది పళ్ళు, రాయల్ బ్లూ కలర్లో పళ్ళు. ప్రైస్ ఏమో two eight five zero free shipping.
Right.
నెక్స్ట్ వన్ ఇది blue colour saree, peacock blue colour శారీకి కాంట్రాస్ట్ గ్రీన్ నియాన్ గ్రీన్ కలర్లో మనకి బార్డర్స్ వస్తున్నాయి. ఈ ప్రింట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. పైన మొత్తం మనకి చిన్న ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. కిందకు వచ్చినప్పుడు ఇలా ఫిగర్స్ ప్రింట్ అనేది మనకి బార్డర్ లాగా ఉంటుంది. అండ్ బార్డర్ కూడా చిన్న బార్డర్ మనకి ఫైవ్ ఇంచెస్కి మొత్తం జరీ వీవింగ్ బార్డర్ అనేది ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ ఎల్లో కలర్లో పళ్ళు, పళ్ళు మీద కూడా మనకి కాంట్రాస్ట్ స్ట్రైప్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. ప్రైస్ ఏమో two eight five zero free shipping. ఇది next one green colour banana silk saree అండి. Next colour combination green colour banana silk saree, contrast peacock blue కలర్లో కాపర్ జరీ వీవింగ్ బార్డర్స్ వస్తున్నాయి. బాడీ మొత్తం కలంకారీ స్టైల్ ప్రింట్ అనేది ఉంటుంది సారీకి. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళు అనేది మనకి రాయల్ బ్లూ షేడెడ్ పళ్ళు. ఆల్ ఈ సారీస్ మొత్తం ప్రింటెడ్ సారీస్ ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది, two eight five zero free shipping. Next colour combination ఇది beige colour saree. Subtle colour combination కావాలంటే ఇలాంటి సారీస్కి వెళ్ళొచ్చు. సో బేజ్ కలర్ మీద మొత్తం మల్టీ కలర్ ప్రింట్ ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి పైతనీ స్టైల్ వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. మునియా వీవ్ బార్డర్స్ అయితే బోత్ సైడ్స్ వస్తుంది. అండ్ ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో పళ్ళు ఉంటుంది. Same price two eight five zero free shipping. So ఇది నెక్స్ట్ వన్, ఇది కూడా green with blue colour combination banana silk saree. దీంట్లో కూడా మనకి పళ్ళు మొత్తం I mean body మొత్తం కలంకారీ ప్రింట్ ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లూ కలర్లో బార్డర్స్ వస్తున్నాయి. పళ్ళు కూడా సేమ్ కలర్లో వస్తుంది. Price two eight five zero free shipping. And ఇది నెక్స్ట్ వన్, ఇది వచ్చి మనకి peach colour saree, peach with onion pink colour combination saree. Border కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో కూడా మనకి పైన మొత్తం చిన్న ప్రింట్స్ వస్తున్నాయి. కింద ఏమో ఇలా పెద్దగా బార్డర్స్ లాగా మనకి ప్రింటెడ్ బార్డర్స్ లాగా కలంకారీ ప్రింటెడ్ బార్డర్స్ వస్తుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ ప్యాటర్న్ ఇది orange colour banana silk saree, contrast royal blue కలర్లో మనకి పళ్ళు ఉంటుంది. అండ్ ఇది మనకి ఫుల్ సారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. మనకి printed saree, both sides purple కలర్లో వీవ్ బార్డర్స్ వస్తాయి. మొత్తం పీకాక్ వీవింగ్ అనేది బార్డర్కి వస్తుంది. Copper zari weaving border, body మొత్తం ఇలా మల్టీ కలర్లో కలంకారీ ప్రింట్ అనేది వస్తుంది. ఇది next one green with yellow colour combination. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది సారీ. దీనికైతే సెల్ఫ్ కలర్ బార్డర్స్ వచ్చింది మనకి. బాడీ అయితే కంప్లీట్ కలంకారీ ప్రింట్ అనేది ఉంటుంది. బోత్ సైడ్స్ ఇలా self weaving borders, same sari కలర్లోనే వీవింగ్ బార్డర్స్ అనేది వస్తుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు అనేది కాంట్రాస్ట్ ఎల్లో కలర్లో ఉంటుంది. Price two eight five zero free shipping.
నెక్స్ట్ వన్ ఇది మనకి లైట్ బ్రౌన్ షేడెడ్ శారీకి కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. సో ఇది శారీ. సో శారీ కలర్ అయితే ఇలా ఉంటుంది. మొత్తం బ్రౌన్ షేడ్ మీద మల్టీ కలర్ వీవింగ్ ఉంటుంది శారీకి. కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో కాపర్ జరీ వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది పళ్ళు, రాయల్ బ్లూ కలర్లో పళ్ళు ఉంటుంది. సో ప్రతి దానికి పళ్ళు అనేది వన్ ఇంచ్ వన్ మీటర్కి మనకి పళ్ళు వస్తుంది. సో సింగిల్ ప్లీట్ వేసుకున్న వాళ్ళకి ఈ శారీస్ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది again green colour with contrast peach కలర్లో పళ్ళు. ఇది కూడా పళ్ళు కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ శారీ బాడీ అయితే మొత్తం ఈ ప్రింట్, కలంకరీ ప్రింట్ ఉంటుంది శారీ బాడీకి. అండ్ ఇది మనకి కాపర్ జరీ వీవ్ బార్డర్స్ అండ్ కింద చిన్న టెంపుల్ ప్రింటెడ్ బార్డర్ కూడా మనకి శారీకి వస్తుంది. అన్నిటికీ same price two eight five zero free shipping. ఇది next one green colour sari. దీంట్లో కూడా మనకి కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో పళ్ళు వస్తుంది. సో ఇది పళ్ళు అన్నమాట, మొత్తం పళ్ళు. ఇది మనకి శారీ బాడీ మొత్తం ఈ ప్రింట్ వస్తుంది. అండ్ బార్డర్ అయితే డ్యూయల్ షేడ్ బార్డర్ ఉంటుంది. Price two eight five zero free shipping. నిమిషం. నెక్స్ట్ డిజైన్ ఇది గ్రీన్ కలర్ శారీ. దీంట్లో కూడా మనకి బాడీ మొత్తం ఇలా మోటివ్ ప్యాటర్న్లో ప్రింట్ వచ్చిందండి. సెల్ఫ్ ప్రింట్ వస్తుంది అండ్ అగైన్ మోటివ్స్ లాగా మల్టీ కలర్ ప్రింట్ ఉంటుంది. Green colour banana silk sari, contrast royal blue కలర్లో కంప్లీట్ కాపర్ జరీ వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. పళ్ళు అయితే ఇలా రాయల్ బ్లూ కలర్లో మొత్తం వీవింగ్ ఉంటుంది పళ్ళుకి. ఇది కూడా price two eight five zero free shipping. So ఈ రోజు మనం complete bamboo silk sarees, matka silk sarees and banana silk సారీస్లో different designs చూసాము. ఇవన్నీ మనకి సంక్రాంతికి సెట్ అయినట్టు ఉంటుంది. సో దీంట్లో మీకు ఏది కావాలన్నా మా వాట్సాప్ నంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. లేదంటే మా స్టోర్ కొండాపూర్ బొటానికల్ గార్డెన్ రోడ్లో ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Thank you.
ఎలా ఉన్నాయండి చీరలు? చాలా బాగున్నాయి కదా. రంగువర్ష వారి నుంచి ఎప్పుడూ బాగుంటాయండి. నేను చేస్తాను, చేస్తూనే ఉంటాను. ఎందుకంటే బడ్జెట్ రేంజ్లో మీ అందరికీ అనుకూలమైన చీరలు వాళ్ళు అందిస్తూ వస్తున్నారు ఇప్పటి వరకు కూడా. ఇక ముందు కూడా అలా ఇస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు తయారీదారులు కాబట్టి మనకి ఎక్కువ మొత్తంలో ఇక్కడ దొరకడం అనేది కూడా జరుగుతుంది. అలాగే వెరైటీస్ కూడా ఎక్కువ దొరుకుతాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.